హాయ్ అండి, welcome to me Tirupati అమ్మాయి Kalpana Suresh. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అయితే కామెంట్ అయితే చేయండి. ఇది మా ఊరి జాతర part 4 అండి. ముందు వీడియోలు చూస్తే తెలుస్తుంది. ఈ ఆదివారం నైట్ అయితే ఇంటికి వెళ్ళిపోయామన్నాను కదా, ఇంకా మంగళవారము మార్నింగ్ వచ్చాను. నేను, మా పిన్నమ్మ, మా నాన్న అయితే వచ్చినాము. ఇంకా మా ఆయన అయితే రాలేదు, మా ఆయన నైట్ వస్తానన్నాడు. ఇంకా వచ్చి అంబిలు పోయడానికి రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అంబిలు ఎత్తుకొని పోవాలి అందరూ గంగమ్మ కాడికి. ఇదిగోండి మా నాన్న ఆడ కూర్చో ఉన్నాడు, మా పిన్నమ్మ కిచెన్లో ఉంది, మా అత్త, మా పిన్నమ్మ. ఇంకా నేనైతే ఇక్కడ ఎందుకు కూర్చున్నానంటే అమ్మవారిని రెడీ చేసి అమ్మవారికి అంబిలు పెట్టి ఇక్కడ దండం పెట్టుకున్నాక బయట గంగమ్మకి ఎత్తుకొని పోవాలి. ఫస్ట్ ఈరోజు గంగమ్మని అయితే ఇంట్లో పెడుతున్నాను. ఈ విధంగా ఎవరు చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఇలానే చేస్తామండి. కింద కూర్చున్నా అంటే ఇంకా వంగుకొని అంతసేపు చేయలేం కాబట్టి చక్కగా కూర్చొని బొట్లు పెడుతున్నాను గంగమ్మకి. ఈ సంవత్సరం ఈ ప్లేస్లోనే పెడతాం మా ఇంట్లో, ఇది ఊర్లో అండి. ఎప్పుడు కానీ ఈ విధంగా పెట్టేటప్పుడు 9, 11 అలా రావాలి. నేను పెట్టింది వచ్చి 11, అంటే లైన్స్తో కూడా 11 అన్నమాట. ఇంకా గంగమ్మని చేసాం కదండి. ఇంకా మా అత్త అయితే ముందు రోజు నైటే అంబిలు కాంచేసింది. మా పిన్నమ్మని వీడియో తీయమన్నా మా పిన్నమ్మ తీస్తుంది. ఇంకా కరెంట్ వేరే లేదండి ఇంటికి వచ్చిన టైంకి, ఎందుకంటే బయట సీరియల్స్ సెట్ వేస్తున్నారు, ఇంకా అందుకని కరెంట్ తీయేస్తున్నారు. ఉడికిపోతూ ఉంది, చెమటలు కారిపోతుంది. అది జర్నీ చేసి 5 నిమిషాలు కూడా కూర్చోలేదు. ఇంకా రావడము ఈ పని, ఇంకా అందరూ వచ్చేస్తారనేసి గబగబా అని చేస్తాను. ఇంకా నేను వేరే జడ వేసుకొని రెడీ అవ్వాలి. ఫేస్ అయితే కడగలేదులేండి. ఇంకా ఆ చెమటలకి మూతి కడిగినా ఒకటే, లేదంటే ఉన్న అట్లా ఉన్నా ఒకటే అనేసి కడగలేదండి. పైన ఉండేది మా బావ అండి, మా ఆయన వాళ్ళ అన్న చనిపోయారండి. ఆ పక్కన మా ఆయన వాళ్ళ తాత, నాన్న ఉన్నారు. ఇంకా సరే, ఇంకా మా పిన్నమ్మ బయట చూసేసి రాబోమా, వస్తాండారా లేదా అనేసి మా పిన్నమ్మ వచ్చి, మా పిన్నమ్మ ఫోన్ ఎత్తుకొని వచ్చింది. బయట వచ్చి చూసేసి ఇంకా రాలేదు అని చెప్పింది. ఆ రోజు లేటుగా పోసారు, 12 అయిపోయింది. మంగళవారం 12 గంటలకు పోసినారు అంబిలి. ఇంకా నేను ఇంకా ఇక్కడ రెడీ చేసుకుంటా ఉన్నా నెమ్మదిగా.
మీ ఊర్లో జాతర ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఇది అంబిల్లి పైన ఉండేదంతా పేరుకుతుంది కదా మీగడలాగా, అదంతా తీయేసినాను. తీయేసి ఇంకా ఫస్ట్ అయితే అమ్మవారికి పెట్టేసి మళ్ళీ అంబిలి కలపాలి. చాలా బాగుంటుందండి విలేజ్లో జాతర. ఇది 4th video అండి. ఫస్ట్ నుంచి పెడతాను, ఒకసారి చూడండి. ఇదిగోండి వేపాకు వేసి, వేపాకు ఇస్తరాకు ఉంటే ఇస్తరాకు పైన కూడా పెట్టచ్చు, ఇస్తరాకు లేదనింది, సరే వేపాకు మీదే పెట్టాను. ఇంకా 3 సార్లు అక్కడ పెట్టేసి ఇంకా మిగతా అంబిలి వచ్చి కలుపుతాను గుండంలో. ఇదిగోండి కలిపేసి అక్కడికి కావాల్సిన టెంకాయి తట్లో పసుపు, కుంకుమ, కర్పూరము, పూలు, గ్లాస్ బియ్యం ఎత్తుకోవాలండి. బియ్యం పోసి కింద అంబిలి కింద బియ్యం పోసి దానిపైన అంబిలి పెట్టాలి. ఇంకొక గ్లాస్ బియ్యము. బ్లౌజ్ థ్రెడ్లు ముడేసుకోలేదు. ఇదిగోండి మా అత్త అయితే ఈ విధంగా జడేసింది. ఆదివారం కూడా కుచ్చులు పెట్టేసింది. ఈరోజు ఈ విధంగా వేసింది రింగు పెట్టి. ఎలా ఉంది జడ చెప్పండి, కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇంట్లో దీపం పెట్టి, పూజ రూమ్లో దీపం పెట్టినాను. బయట అక్కడ దీపం పెట్టి హారతి ఇచ్చేసి ఇంకా అంబిలి వాళ్ళు ఎత్తుకొని వస్తారు కదా, ఇంక వెళ్ళాలి. ఏదో మా పిన్నమ్మని తీయమన్నానండి వీడియో, మా పిన్నమ్మ తీసింది. అట్లా అడ్జస్ట్ అయ్యండి, ఆమెకు తెలియదు కదా, అప్పటికి చెప్పించాను. చెమటలు చూసినారా ఎలా కక్కుతున్నాయో, కరెంట్ లేదు, ఉడికిపోతూ ఉంది. అక్కడ ఉండే ఆమె మా తోడి కోడలండి, ఆమె కూడా చనిపోయింది. ఇంక ఇక్కడ అందరికీ హారతి ఇచ్చేసి ఇంకైతే వాళ్ళు వస్తే వెళ్ళాలి. అంటే ఫస్ట్ పలకల వాళ్ళు వస్తారు, పలకలు కొట్టుకుంటూ వస్తే మళ్ళీ మేమందరం పోవాలండి. ఇంకా ఇక్కడైతే దండం పెట్టుకొని ఇంకైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మూతి కడుక్కుందామంటే కడుక్కోలేదని చెప్పాను కదా. ఇంకా మా పిన్నమ్మ నేనైతే ఫొటోస్ అయితే దిగినామండి ఇంట్లోనే. ఇదిగోండి మా అమ్మ వాళ్ళ చెల్లండి, నాకు తోడుగా ఎక్కడికైనా వస్తుంది. నాకు హెల్పింగ్ అనేది ఈమె ఒక్కటే అండి, చాలా హెల్ప్ చేస్తుంది దేనికైనా కూడా. ఇంకా ఇంత లోపల ఇదిగోండి ఇక్కడికే మనం ఇప్పుడు పొంగళ్ళు ఎత్తుకొని రావాలి. అక్కడ కుండలు పెట్టుండారు కదా, గుండాలు కుండలు, ఆ కుండల్లో ఎత్తుకొని పోయి పోయాలి. మనం తెచ్చిన అంబిలంతా అక్కడికి ఎత్తుకొని పోస్తారు, ఊరు మొత్తం ఎత్తుకొని వస్తారు. నేను ఆడ కూర్చోన్నాను గుర్తుందా? అదే అండి మా ఇల్లు కూడా. ముందు రోజుల్లో అంతా దూరంగా వెళ్ళాలి, ఇంక మీదట గంగమ్మ మా ఇంటి ముందరే నిలుస్తుంది కాబట్టి దగ్గరే ఇట్లా మెట్లు దిగినామా గంగమ్మ కాడికి వెళ్ళిపోవచ్చు. ఇంకా గంగమ్మ వెయిట్ చేస్తుంది అంబిలి పోయలేదని, ఇంకా మేమైతే బయలుదేరేసినాము. ఇదిగోండి ఇంకా నేనైతే ఎత్తుకొని బయట వచ్చినాను. మా పిన్నమ్మ అయితే వీడియో తీస్తూ ఉంది. ఈ పక్క ఇంకా ఊరు మొత్తం ఇంకా అంటే వాళ్ళు వచ్చేంతవరకు మనం దిగకూడదు. పలకలోళ్ళు వచ్చినాక వాళ్ళు ముందు పోయినాక మళ్ళీ మేము పోవాలి. ఇదిగోండి వీళ్ళు వస్తా అన్నారు కదా, ఇట్లా నేను ఇంకా దిగలేదు.
ఆ లాస్ట్కి వెళ్ళి ఇట్లా రిటర్న్ వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాను. ఇంకా సరే అండి, నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ శారీ అయితే చాలామందికి నచ్చింది. చాలామంది కలర్ కాంబినేషన్ అయితే బాగుంది అన్నారు. ఇంకా రౌండ్ తిరిగేసి, ఒక రౌండే లేండి, అక్కడ జనం ఎక్కువ కదా తిరగలేము. ఒక రౌండ్ తిరిగేసి అక్కడ బియ్యం కింద పోసి అంబిలు అయితే పెట్టేసి ఇంకా వెయిట్ చేస్తాము. ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, ఏమేమి పనులు ఉన్నాయో చూడండి, అట్లే కంటిన్యూ చేయండి. మా ఊర్లో ఆడవాళ్ళంతా చక్కగా రెడీ చేసి అంబిళ్ళు అయితే ఎత్తుకొని వచ్చారు చూడండి. వాళ్ళు అంటే చాలా దూరం నుంచి కూడా రావాలండి. అంటే చాలా దూరం అంటే చాలా దూరం కాదు, కట్ట మీద అది ఫస్ట్ పొంగల్ పెట్టాం కదా, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. అందరూ మోసుకొని వస్తారు ఈ విధంగా. వాళ్ళ వాళ్ళకి మొత్తం మా మరిది కూతురండి అమ్మాయి. అందరూ ఇక్కడ ఉండే వాళ్ళంతా ఆడబిడ్డలు, తోడికోడళ్ళు, అత్తలు వాళ్ళే అండి ఎత్తుకొని వచ్చేది. ఇంకా అందరూ తెచ్చినవన్నీ దించుతున్నారు చూసినారా, కింద దించి పెడతారు. తట్టలు వచ్చి ఒక పక్క, అంబిళ్ళన్నీ ఒక పక్క పెడతారు. అంబిళ్ళు పెట్టే చోట మటుకి క్లాత్ వేసి బియ్యం పోస్తారు, ఎందుకంటే మళ్ళీ ఆ బియ్యం వాళ్ళు ఎత్తుకుంటారు కాబట్టి. ఇంకా వీళ్ళకి మళ్ళీ దేవుడు వస్తుంది. దేవుడు వచ్చి మళ్ళీ ఆడి వాళ్ళకి చల్లబరిచినాకే మళ్ళీ అంబిలు పోస్తారు. అంతవరకు వీళ్ళు ఇలా ఆడుతూ ఉంటారు. ఎవరికైనా ఏదైనా కావాలి అంటే చెప్తారండి, మనకేమన్నా ఇబ్బందులు ఉంటే చెప్తారు అడిగితే. మనం ఎత్తుకొని వెళ్తాం కదండి, తట్టలో పసుపు, కుంకుమ, పండ్లు, ఆకు వక్క అవన్నీ వాళ్ళు తీసుకుంటారనమాట. పసుపు, కుంకుమ, కర్పూరము, ఊది కడ్డీలు, అరటిపండు ఒకటి, ఆకు వక్క ఒక్కొక్కటి తీసుకుంటారు. టెంకాయ మాటికి అలానే పెట్టేస్తారు. మళ్ళీ టెంకాయ కొడతారు ఒక్కొక్కరు.
కొంచెం నిలవండి. కార్యక్రమాలన్నీ నిలిచిపోతున్నాయి. కాలం మించిపోయింది. లేట్ అయితే మా మీద నెత్తి వేయకూడదు. సాయంత్రం కూడా తాగండి, మాకు బాధరా. గోవిందా! కాలం మించిపోతే మీరే అడిగేది, మేము కాదు అడిగేది. మీరే అడిగేది.
గోవిందా!
మళ్ళీ ఏళ్ళ మించిపోయిందని అడిగిన అడ్డగట్టి మిమ్మల్ని నరకపోయేది.
ఇంకా అక్కడ మనం కొట్టము టెంకాయలు, వాళ్ళే కొడతారు. ఇంకా టెంకాయ కొట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళ వాళ్ళ ఇండ్లకైతే వెళ్తామండి. ఇంకా నెక్స్ట్ వీడియో ఈవినింగ్ మళ్ళీ పొంగల్ ఎత్తుకొని పోవాలి. ఆ వీడియో అయితే నెక్స్ట్ పెడతాను, ఫుల్ లెంత్ అయిపోతుంది కాబట్టి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. జడ ఎలా ఉందో అయితే కామెంట్ అయితే చేయండి.